నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జస్ట్ ఇది స్వామినాథన్ కమిటీ సిఫార్సు మేరకు ప్రతి రెండు వందల యాభై మంది ఆదర్ రైతులకు ఒక ఆదర్శ రైతు చొప్పున తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మందిని ఆ రోజు నియమించడం జరిగింది. వీరికి గౌరవ వేతనంగా ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఏడు సంవత్సరాలు అద్భుతంగా ఈ వ్యవస్థ వ్యవసాయ శాఖ కోసం పనిచేసింది. కేసీఆర్ రాగానే మొట్టమొదటి నెలల్లోనే ఈ ఆదర్శ రైతు వ్యవస్థను తొలగించడం జరిగింది. దానికి వారు చెప్పిన కారణం ఏంటంటే, వీరంతా కాంగ్రెస్ కార్యకర్తలు, మేము మీకు ఎందుకు ఇవ్వాలి మా ప్రభుత్వంలో అవకాశం అని ఆ రోజు నిరంకుశంగా తొలగించడం జరిగింది. దాన్ని వివిధ రూపాలలో మేము ఎంత పోరాటం చేసినా కూడా వారు కనికరించలేదు. చివరిసారి రేవంత్ అన్న పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత మన ప్రభుత్వం కనుక వస్తే ఈ ఆదర్శ రైతు వ్యవస్థను పునరుద్ధరిస్తామని చెప్పి మేనిఫెస్టోలో స్పష్టమైన హామీ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా దాని గురించి ఈరోజు మాట్లాడడానికి గాంధీ భవన్కు రావడం జరిగింది.
మేడం ఏమంటారు మేడం, ఈ గత ప్రభుత్వం చేసిన దానికి ఇప్పటి దాని గురించి మీరేమంటారు మేడం? ఆదర్శ సంఘం నుంచి
రాజశేఖర రెడ్డి గారు ఆదర్శ రైతు అంటే గ్రామాలలో రైతులకు ఉన్నటువంటి సమస్యల పట్ల ఒక అవగాహనతోటి ఉన్నటువంటి లోకల్ వాళ్ళ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకోవడం కోసము ఆ అగ్రికల్చర్ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేయడం కోసం అన్న ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. పదహారు వేల మందితోటి ఆదర్శ రైతులుగా నామకరణం చేసి ఒక వెయ్యి రూపాయలు వాళ్ళ గౌరవవేతనం ఇస్తూ చేశారు. వెయ్యి రూపాయలు అంటే అది పెద్ద అమౌంట్ కాదు, బట్ కానీ అక్కడ డిజిగ్నేషన్ ఉంది వాళ్ళకి ఇంపార్టెన్స్ గా చూడాలి.
రైతులను గుర్తించడం కూడా ఒకటి.
ఎస్, వాళ్ళంటే సామాజికంగా మేము కూడా ఈ సమాజంలో మాకంటూ డిగ్నిటీ ఉందని చెప్పుకోవడం కోసం అని పనికొస్తుందని చెప్పాల్సిన అవసరం ఉంది. సో కేసీఆర్ గారు అంటే మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత ఆ గౌరవాన్ని పెంచాల్సింది పోయి కేసీఆర్ గారు ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి రైతు సమన్వయ కమిటీలు అని చెప్పేసి ఆయన పార్టీకి సంబంధించిన కార్యకర్తల కోసం ఒక స్కీమ్ ఏర్పాటు చేశారు. బట్ అది ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ జరగలేదు. అది పూర్తిగా ఒక నకిలీ వ్యవస్థగా తయారని చెప్పాల్సి ఉంది. ఆ సందర్భంలో నేను చాలా సార్లు ఆదర్శ రైతుల పట్ల పోరాటం చేశాను, పాదయాత్ర చేశాను, గాంధీ భవన్లో చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాము, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా ఎప్పుడు కూడా జరగలేదు. బట్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ వ్యవస్థని పునరుద్ధరించాలని మేనిఫెస్టోలో పెట్టున్నాము, చేయాలని చెప్పేసి మీరు చెప్పినారు. కాబట్టి ఆదర్శ రైతుల సంఘం సంబంధించినటువంటి వాళ్ళ ఆర్గనైజేషన్ టీం అంతా కూడా ఇవాళ గాంధీ భవన్ అంటే వాళ్ళు కూడా గతంలో పార్టీకి పనిచేస్తున్నారు కాబట్టి ఈ పార్టీలో రాష్ట్రంలో జరిగేటువంటి దాంట్లో మొట్టమొదటి జరిగిన ఈ మీటింగ్ లో దామోదర రాజనరసింహకు కూడా ఇది ఐడియా ఉంది ఆదర్శ రైతులకు సంబంధించినటువంటి సబ్జెక్ట్. కాబట్టి ఈ దానిని నా దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆటోమేటిక్గా ఈ సమస్య పరిష్కారానికి ఒక అడుగు పడుతుందన్న ఒక నమ్మకంతో వాళ్ళు ఇక్కడికి రావడాన్ని చాలా సంతోషిస్తున్నాం. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళి అన్నకి రిప్రజెంటేషన్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి న్యాయం జరుగుతుందన్న నమ్మకం తప్పకుండా ఉంది. వాళ్ళకి జరిగేంత వరకు వాళ్ళ పక్షాన ప్రభుత్వ పెద్దలతో మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మేడం, దేశానికి వెన్నుముక రైతు అని చెప్పేసి అంటారు, రైతుల గురించి అని చెప్పేసి.
ఇక్కడ మనము కొంతవరకు మాత్రమే ప్రభుత్వం ఆలోచిస్తారు, కానీ అలాంటిది ఆ రైతులకు కొంచెం పేరు ఉండాలి, రైతులకు గౌరవ వేతనం ఉండాలి అనేది ఆలోచించేది మంచి తరుణంగా భావించవచ్చు. ఇంకా ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తుంది మేడం ఈ ఆదర్శ రైతులకు ప్రభుత్వం ఏ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? అంటే రైతులను ఆ ప్రపంచ స్థాయి నుంచి పైకి తీసుకెళ్ళాలి కదా, అది ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు?
ఇప్పుడు జనరల్గా రైతు పంట రైతుకు సంబంధించినటువంటి భూ పరిష్కార సమస్యలు ఉంటాయి, తర్వాత సబ్సిడీ విత్తనాలు ఉంటాయి, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ పనిముట్ల కార్యక్రమం ఉంటుంది, బ్యాంకులతో వాళ్ళకి రావాల్సిన లోన్ల విషయాలు ఉంటాయి, తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించిన విషయాలు ఉంటాయి. ఇట్లా రకరకాలుగా రైతులకు సంబంధించినటువంటి ఇలాంటి సమస్యలన్నీ కూడా గ్రౌండ్లో క్షేత్రస్థాయిలో ఉంటాయి.
అవగా అవగాహన చాలా వరకు ఉండదు.
వీటిని ప్రభుత్వం